ఆంధ్రజ్యోతిలో ఏం రాశారంటే, అదేదో సినిమా ఉంది చూడండి, శత్రువులు ఎక్కడో ఉండర్రా మనకి, మన ఇళ్లలోనే కూతుర్ల రూపంలో చెల్లెల రూపంలో తిరుగుతూ ఉంటారా అని రావు రమేష్ ఒక డైలాగ్ చెప్తాడు. అది నాకు బాగా నచ్చింది. అట్లా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలానే అనుకుంటూ ఉండొచ్చు, శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లి రూపంలో మన ఇళ్లలోనే ఉందిరా అని చెప్పేసి అనుకో ఉండొచ్చు. బహుశా ఒక ఆట ఆడుకుంటుంది అంటే అతిశయోక్తి కాదు. షర్మిల జగన్మోహన్ రెడ్డి తుత్తు తుక్కు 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 కొడుతుందన్నమాట. ఒక ఆట ఆడుకుంటుందని చెప్పాలి. నిజంగా ఇంపాక్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చేసే చేష్టల్ని తెలుగుదేశం పార్టీని జనసేన చెబితే అంత ఇంపాక్ట్ ఉండదు. కానీ సొంత చెల్లెలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన షర్మిల ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడుకుంటా ఉంది. ఏమంటుంది, నిన్న ఏమన్నారంటే ఆమె, మీరు అసెంబ్లీకి వచ్చి పోరాడాలి కానీ ఇలాగ బుద్ధి జ్ఞానం లేకుండా బయట బయట తిరుగుతారా, అసెంబ్లీకి రావాలి కదా, మీరు అసలుకి ఎమ్మెల్యే కూడా అనర్హులు, మీరు ఇలాంటి వాళ్ళకి ఎమ్మెల్యేగా గెలిపించడం కూడా అర్హత లేనట్టే కదా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడకపోతే ఎమ్మెల్యేగా అర్హత లేనట్టే కదా, అదేంటే సీఎం ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోతే అసెంబ్లీకి వెళ్ళరా మీరు, ప్రజల తీర్పును గౌరవించరా మీరు అని చెప్పేసి నేను తూర్పారబట్టింది. దాని మీద మళ్ళీ వైఎస్ఆర్సీపీ కౌంటర్ వేస్తూ ఈమె తెలుగుదేశం పార్టీ తొత్తుగా మారిపోయిందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కౌంటర్ వేసింది. దానికి మళ్ళీ ఆమె ఊరుకోవట్ల, వంద మందికి సమాధానం చెప్పేలాగుంది. జగన్మోహన్ రెడ్డికి మాత్రం అత్యంత విపత్కర పరిస్థితుల్లోకి తీసుకెళ్ళింది అయితే ఆమె అని చెప్పాలా. సో ఆమె ఏమంటుందంటే ఈరోజు ప్రెస్ మీట్లో, నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో, అహంకారం వల్లే మీ పతనం, అసెంబ్లీకి వచ్చి నిలదీయమంటే చంద్రబాబుకు కుమ్ముగాయడమా? నిజమేగా, నువ్వు నీ బాధ్యత నువ్వు చేయవయ్యా అంటే ప్రతిపక్ష పాత్రలో ఆమె ఉంది, ఆమెకి ఎలాగో అసెంబ్లీకి వచ్చే అవకాశం లేదు, మరి మీకుంది కదా, మరి ప్రతిపక్ష పాత్ర మీరు ఎందుకు పోషించ పోషించట్లా? అదే కదా ఆవిడ అడిగింది. మీరు అసెంబ్లీకి వెళ్ళి మీరు మాట్లాడినా కానీ ఏదన్నా తప్పు పడితే మీరు మాట్లాడాలి. సో అసెంబ్లీకి వచ్చి నిలదీయడం అంటే చంద్రబాబు కొమ్ముగాయడమా? అద్దంలో కూడా మీకు ఆయనే కనపడుతున్నాడు. మీ మూర్ఖత్వానికి మిమ్మల్ని మ్యూజియంలో పెట్టాలి. అబ్బాబ్బాబ్బాబ్బా, మీ మూర్ఖత్వానికి మిమ్మల్ని మ్యూజియంలో పెట్టాలి. వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ను ఎప్పుడో పంపేశారు. ఇప్పుడు చిన్న విషయం గుర్తు చేస్తున్నా, నిజంగా వైఎస్ నుంచి బయటపడాలని చాలా శత విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల ముందు ఒకవేళ ఆయన గెలిచి ఉంటే వైఎస్ అనే ఊసు లేకుండా చేసేవాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పటికే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోని ఈ టీవీ ఛానల్లో తీసేశాడు, పేపర్లో మాత్రం ఉంది. ఆ టీవీ ఛానల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఆ ఫోటో ఉండేది పైన, ఆ ఫోటోని తొలగించాడు ఆయన. మరి ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, చాలా కాలం క్రితమే తొలగించేశాడు. సో ఆ తర్వాత ఆయన ఊసు లేకుండా చేసే ప్రయత్నం గట్టిగానే చేశాడు. అన్నిటికీ జగనన్న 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 అని పెట్టుకుంటూ వస్తూ ఉన్నాడు కదా, ఆ రకంగా పెద్ద దెబ్బే కొట్టాడు అనుకోవాలి. అయితే అంటే అందులోంచి బయటపడి తన ముద్ర వేసుకోవాలని ఒక తాపత్రయం. తండ్రికి ఒక తండ్రికి పేరు వస్తే కూడా తట్టుకోలేని ఒక వ్యక్తి, అంత అలాంటి మనస్తత్వం ఉంది. సో మన తండ్రికి మన ఇప్పుడు మన ఎవరైనా తండ్రి చిరకాలంగా గుర్తుండిపోవాలని అనుకుంటారు కదా, ఆ జ్ఞాపకాలు కూడా చెరిపేసి అందులో నేనే ఉండాలని అనుకునే ఒక అత్యంత స్వార్థపరుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి. సో ఆయన ఇప్పుడు ఏం చేస్తానంటే ఓడిపోయిన తర్వాత ఎక్కడో దెబ్బ కొట్టింది, తేడా వచ్చిందిరా బుల్లబ్బాయి అనుకుని సో ఈ ట్విట్టర్ ఖాతా వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఎవ్రీడే ఒక స్లోగన్ ఇచ్చి రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెడుతున్నాడు. ప్రతిరోజు ఒక పోస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మరి గతంలో ఏమైంది? ఇవాళ మళ్ళీ తండ్రి కావాల్సి వచ్చాడా? గతంలో మాత్రం తండ్రి వద్దా? ఎన్నికల్లో గెలుచుంటే నిజంగా వైఎస్ఆర్ అనేది పార్టీలో తప్ప ఎక్కడ వైఎస్ ఒక వ్యూస్ ఉండేది కాదు అనేది షర్మిల చెప్పిన మాట అక్షర సత్యం అని చెప్పుకోవాలి. ఇప్పుడు వైఎస్సిపి అంటేనట వైవి అంట, why Sai Reddy అంట, సజ్జలంట. జగన్పై ys sharmila ధ్వజం. కరెక్ట్ రా బాబు, జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్ కౌంటర్ ఇవ్వాలంటే షర్మిలే అని చెప్పాలి. మొత్తం మీద షర్మిల ఆడుకుంటోంది.